మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని హనుమాన్ దేవాలయంలో హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దేవీ నవరాత్రుల్లో భాగంగా మహాచండీయాగం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంతులు వాసుదేవ్ మాట్లాడుతూ గ్రామంలో ఉన్న ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో సంతోషంగా ఉండాలని, ఆ తల్లి దీవెనలు మనందరిపై ఉండి అందరూ మంచిగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పంతులు వాసుదేవ్తో పాటు ప్రముఖ సంఘ సేవకులు ఐత పరంజ్యోతి, గుడి కమిటీ సభ్యులు, ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
దేవతాయ స్వాహ, రాహు ప్రత్యక్ష దేవతాయ స్వాహ, కేతుగ్రహాయ స్వాహ, కేతుదేవతాయ స్వాహ, కేతు ప్రత్యక్ష దేవతాయ స్వాహ. స్థాపిత మండపారాధనమాంచ కరిష్యే. అధిదేవతమస్వ అనుదేవతమస్వ సరస్వతేనమస్వ దేవస్వ ప్రసాదే పునఃప్రాణాయామ పూర్వోచ్చతయేవ విశిష్టాయ అస్యాం శుభతిథౌ అస్య శ్రీ మహాలక్ష్మీ మహాకాళీ మహాసరస్వతి దుర్గా పరదేవత జగదంబ ప్రీత్యర్థం దేవీ నవరాత్ర సప్తమ దివసే ఏకకుండాత్మక అదా దుర్గాంచ సమయేన తదంగత్వేన దుర్గష్టోత్తరవనాఖ్యం కరిష్యే. అదితేన మన్నస్వ అనుమతేన మన్నస్వ సరస్వతేన మన్నస్వ దేవస్సవితప్రాసామి. అమ్మాయి గాలి మధ్య ఓం మహాదేవానాం గజవిత్తవేనాదేనో రుద్రాణామేషో భృగాణాం బ్రహ్మణే నమః. బ్రహ్మమాగచ్చ. ఓం మదః దేవేభ్యో నమో నమః. వాసుదేవ సంకర్షణ పర్జన్యనుత్తమ అన్నమాట. వాసుదేవ సంకర్షణ పర్జన్యనుద్ధమావాక్య. ఓం దక్షిణదేవేభ్యే నమః. శ్రీధరాయ నమః. అందులో అన్నిటికంటే పెద్ద తీసుకోమా. శ్రీధరాయ నమః. దక్షిణ ఓం పైన పైన రెండు సమానం తీసుకో. అతః తూర్పు భాగాన్ని కూర్చోబెట్టు, అటు ఇటుక కట్టోటి ఇటు. ఓం వా అగ్ని ఈశాన్యమావాఖ్య. అగ్నియే ఇదం ద్విపూర్య. మళ్ళీ ఏకం ద్వే త్రీణి చత్వారి, ఏకం ద్వే త్రీణి చత్వారి. దక్షిణ పూర్వాగ్నే దక్షిణ పూర్వాగ్నే ఇంద్రాయ స్వాహ. ఇంద్రాయ ఇదం ద్విపూర్య. మళ్ళీ ఏకం ద్వే త్రీణి చత్వారి, ఏకం ద్వే త్రీణి చత్వారి. ఉత్తర ప్రాగ్భాగే ఉత్తర ఉత్తర ప్రాగ్భాగే సోమాయ స్వాహ.
ఇదం. ఓం మధ్యే భూస్వాహ అగ్నియే ఇదం భువస్వాహ వాయువే ఇదం సువస్వాహ. దేవీ శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా ఉదయము సాయంకాలము నిత్య పూజలతో భక్తులతో చాలా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు నిర్వాహకులు. భక్తులందరూ చక్కగా అమ్మవారిని పూజిస్తూ ఉన్నారు. రోజు ఉదయం సాయంకాలం ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తున్నారు. ఈరోజు మహాచండీ అవతారం సందర్భంగా దీక్షాపరులు అందరూ కలిసి, ఆలయ కమిటీ వాళ్ళందరూ కలిసి చక్కగా ఏకకుండాత్మంగా దుర్గా హోమము కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొన్నారు. ఈ అమ్మవారి యొక్క అనుగ్రహము చేత ఈ చేగుంట గ్రామాన్ని రక్షణ జనాలందరినీ సకల ఆయురారోగ్యాలతో అనేకమైనటువంటి పాడి పంటలతో తన గృహాలన్నీ వర్ధించాలని లోక సంరక్షణార్థంగా ఈ యాగాన్ని నిర్వాహకులు నిర్వహించారు. వారికి ఆ జగదంబ ఎల్లవేళలా తోడుంటూ వారి గృహములో ఆయురారోగ్యాలన్నీ ప్రసాదించాలని, ప్రతి సంవత్సరం లాగానే ఆ అమ్మవారి అనుగ్రహ చేత దినదిన అభివృద్ధి చెందాలని, వారి మనస్సులో ఉన్నటువంటి అభిష్టాలన్నీ తీర్చాలని, ముఖ్యంగా ఆయురారోగ్యాలన్నీ కాపాడాలని ఆ జగన్మాత అయినటువంటి మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపైనటువంటి ఆ జగదంబ దుర్గాదేవిని అందరూ ఈరోజు ప్రార్థించారు. చక్కగా ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. పూర్ణావతి కార్యక్రమంలో చక్కగా పరంజ్యోతి గారు సహకరించి ఆ పూర్ణావతి కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి వారి గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ శ్రేయస్సుగా ఉండాలి అని చెప్పి పూర్ణావతి నిర్వహించారు. వీరు వీరికి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. ఈ దీక్షాపరులు ఉన్నటువంటి యొక్క మాతా దీక్ష తీసుకున్నటువంటి ప్రతి భక్తులకు వారి అభిష్టాలన్నీ తీర్చాలి. సత్ప్రవర్తన చేత సద్బుద్ధి చేత అందరూ ఉండాలి అని చెప్పి వారి అభిష్టాలన్నీ అమ్మ తీర్చాలి. ఇలాగే రేపు కూడా చక్కగా అమ్మవారికి అక్షరాభ్యాసము, ఎల్లుండి కుంకుమార్చన, మహర్నవమి రోజు సువాసిని పూజ, ఉద్యాపన కార్యక్రమాలు ఈ నిర్వాహకులు నిర్వహిస్తూ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టుగా వారందరికీ చక్కగా అమ్మ కాపాడాలని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ ఉన్నాం. జగదంబ మాతాకి జై.